ఏ చెప్తే అర్థం కదా, ఊకుని కొద్ది బాగా మాట్లాడుతున్నావు. ఆ అమ్మాయి నేను లవ్ చేసుకుంటా అని చెప్తున్నాను కదా, సపరేట్గా మీకు అమ్మాయిని మర్చిపో.
ఎవరా బెదిరిస్తున్నావు? నువ్వు బెదిరితే భయపడడానికి ఎవ్వరు లేడు ఇక్కడ, మంచిగా మాట్లాడు.
ఏ ఊకుని కొద్ది బాగా మాట్లాడుతున్నా, రాంబాయ్ నాది, సపరేట్గా వీకించాలి.
చైదీరా చైది. అరే నువ్వు రెస్పెక్ట్గా మాట్లాడితే నేను ఇడిచిపెడుతూ కావచ్చు. నిజానికి రాంబాయ్ నువ్వు లవర్స్ అయినా నువ్వు నా గల్ల పట్టినావు కాబట్టి నేను కంపల్సరీ దాన్నే లగ్గం చేసుకుంటా. నువ్వేం చేస్తావో చేసుకోపో.
గిడ కూసున్నావేందే?
అట్టిగానే మనసే మంచలే అమ్మా, అందుకే ఈడ కూర్చున్నా.
ఇప్పుడు నీ మనసుకేమైందే గట్ల కూసున్నావు? ఇప్పుడేమన్నా పేపర్లు ఉన్నాయా?
ఏ ఎగ్జామ్స్ ఏం కాదమ్మా, నేను నచ్చిన సంబంధం గురించి.
సంబంధానికి ఏమైందే? పిల్లగాడు మంచిగానే ఉండే, మంచి ఆస్తిపాస్తులు ఉండే, బిజినెస్ చేసుకోవట్టే, ఇంకేమైంది?
అవన్నీ ఉంటేంది, నాకు నచ్చద్దా? నీకు నువ్వు బాపుకు నచ్చితే సరిపోతుందా?
నేను నీకు ముందే చెప్పినా కదా, పిల్లగాడు మంచిగా లేకుంటే నేనే అద్దంటా అని. పిల్లగాడు మంచిగానే ఉండే, మంచిగా వ్యాపారం కూడా వేసుకునేవట్టే, ఇంతకంటే మంచి సంబంధం తెస్తావా నీకు?
ఇంతకన్నా మంచి సంబంధం తీసుకురాకపోవచ్చమ్మా, కానీ నాకు నచ్చినోడిని కదా తీసుకురావాలి.
నీకు నచ్చిన వాళ్ళంటే హీరోలను గిట్ట పట్టుకురమ్మంటావేందే? ప్రభాస్ను దేవరకొండను గిట్ట.
ఆ? నేను గట్ల అంటలేను అవ్వా, నచ్చిన వాళ్ళంటే హీరోలేనా? నాకు నచ్చిన వాళ్ళు అంటున్నా.
నచ్చిన వాళ్ళంటే ఓలే ఓన్నా లవ్ చేస్తానావా చెప్పు?
అంటే అమ్మా అది
ఓడని ఉన్నాడనుకో, ఆన్ని నిన్ను ఇద్దరిని కలిపి నరుకుతాడు మీ అయ్యా, తర్వాత నన్ను నరుకుతాడు, తర్వాత మీ అయ్య మందు తాగి సత్తాడు.
ఆ? ఏ ఎవ్వరు లేరమ్మా, ఎవ్వరు లేరు.
ఇగో ఈ సంబంధం మనకు నచ్చింది, వాళ్ళకు నచ్చింది కదా. పిల్లగానోళ్ళు నలుగురు ఐదుగురు వచ్చి బువ్వ తినిపోతారట. ఆ పిల్లగాడు కూడా అత్తడు కావచ్చు, నువ్వు ఇవాళ ఇంటికానే ఉండు.
సరే అమ్మా.
ఏంద్రో ఎందుకో పిలిచినావు, మళ్ళీ మాట్లాడతలేవు మరి?
బాపు నీకు ఒక ముచ్చట చెప్పాను, కానీ ఎట్లా చెప్పాను అర్థమైతే లేదు.
పని గల బాంటూ ఏమో చెప్తాను వాళ్ళు వచ్చిన, నువ్వు చెప్పకుంటే నేను బీక్తా మరి.
అనే బాబు, ఈ స్కూటీ ఊకే తిరుగుతావు కానీ స్కూటీ ఇవ్వలే.
ఏమిటికిరా మళ్ళీ స్కూటీ మీద కనబడ్డాయి, ఇది అమ్మేమన్నా చేస్తావా మళ్ళా?
ఓ ఈ వారం నీకు బొచ్చడు బండ్లు ఉండే వాడిని అమ్మినా కదా, ఏం మాట్లాడుతున్నావు బాబు?
సరే కానీ ముచ్చటైందో చెప్పు, నాకు పని ఉంది, నేను పోవాలి.
అబ్బా పనిమంతులు కొద్ది పని చేతలేవు బాబు. నిజంగా నువ్వు పని చేస్తే ఆగపోదువే. నువ్వు పని చేసేపటికే కాదే నా జీవితం గిట్లున్నది.
అబ్బా నేను దాదాందే పెద్ద పెరిగినవారా, ముడ్డి కిందికి 30 ఏళ్ళు వచ్చినాయి, ఇంత పెద్ద నువ్వు అట్టిగినే అయినావా? నేనేం పని చేయలేదని నరుకుతాను నన్ను.
అబ్బా నువ్వు పని చేయపటికే బాబు నాకు గిట్లున్న జీవితం. అయినా నువ్వు పని చేసినాక నేను సెట్ కాపోదునా, ఆ రామాయణ పెళ్లి చేసుకోపోదునా?
అగో గీ రాంబాయి ఏంద్రో, రాంబాయి పేరు తిత్తున్నావు, గీ కొత్తగా రాంబాయి పేరు ఏంద్రు?
అయ్యో బాబు, ఇంకా శేఖర్ మాలేడా అలా బిడ్డ రాంబాయ్, అది నేను ఇష్టపడ్డాం, లవ్ చేసుకుంటున్నాం, లగ్గం చేయి.
ఓ సిమ్ముండా కొడుక, కథ పెద్దగానే ఉంది, పోయి పోయి గాని బిడ్డను లవ్ చేసినావారా? నాకు పెద్ద తలకాయ నొప్పి పెట్టినావురా.
ఆగో గట్లంటేనే ఏంది బాబు, దాన్ని నాకు లగ్గం చేయి.
లగ్గం అట్టిగానే ఆరా, ఈపి చింతపండు అవుతుంది అలా తలుసుకుంటే.
ఆగో బాబు, నువ్వే గట్ల భయపడితే ఎట్లా బాబు? నువ్వేం చేస్తున్నావో తెలియదు. శేఖర్ మాతో మాట్లాడి అలా బిడ్డ నాకు ఇచ్చి అనుకు అంతే.
ఏమన్నా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నావారా? ఆడు ముందుగాలే శేఖర్ గాడు పీసిన వేసేవాడు, మనకు అసలే గుంట భూమి లేదు. నేను పోయి అడిగింది అనుకో నన్ను ముడ్డి మీద అంటాడు, విన్నావారా?
అరే మళ్ళా భయపడితేనే ఏంది బాబు, గా నిన్నెందుకు అంటాడు? అరే నువ్వు ఒక పెద్ద మనిషివి.
అరే పెద్ద మనిషి అంటే ఆనికంటే ఎత్తుల పెద్ద మనిషి కావచ్చురా, పైసల పెద్ద మనిషిని కాదు. అని దగ్గరకు పోతే ముడివింది అంతా నన్ను, నువ్వు ఆ దుకాణం పెట్టకు.
ఏ బాబు నువ్వు దుకాణం బీకాణం అనకే, అది లేకుండా నేను చచ్చిపోతే చెప్తానా.
అరే పొయ్యి అడుగుతా ఆడు నన్ను చంపరారా, సత్తవా సావు సప్పుడే కదా.
కొడుకు చత్తా అంటే పట్టించుకోకుండా సావు అంటవా? కొడుకు అనాల్సిన మాటలేనా ఇవి?
పోయి పోయి కుంటోని బిడ్డను లవ్ చేసిన ఏందిరా? ఆమె కాక వేరేటోళ్ళు అయితే నేను పెద్ద మనుషులు తీసుకొని పోయి మెప్పిత్తును, కానీ ఇంకా కుంటోని బిడ్డను లవ్ చేసినావు, ఆడు పైసకి పీ తింటాడు, అంత పెద్ద తకరాదురా.
సరే ఇప్పుడు ఏమంటావు చెప్పు.
చెప్పేదేం లేదు, ఆయన బిడ్డ మనకు సెట్ కాదు, నాకు పని నేను బీక్తానా, నువ్వు ఆ మాత్రం అది మర్చిపో.
ఓ పోరి, ఇదేంది గిన్నె గిట్టు పట్టుకొచ్చినావు, మళ్ళీ నన్ను తీసుకొని వచ్చినావు?
అంటే ఆ సంబంధం ఒకే అయిందే. వాళ్ళ అమ్మ బాపు వాళ్ళు అందరు కలిసి తిన్నింకొచ్చిర్రు. ఈ అమ్మ బాపు ఉన్న కాడ ఉంటాడా, పోయి పొలం చూపించి రాపో పిల్లాడికన్నాడు. అందుకే ఆయన తీసుకొని వచ్చిన. ఇయ్య నేను ఒక్కనేమత్తా నేను తీసుకొని వచ్చిన.
ఓసిని ఫిక్స్ అయిందానే? మరి రాజుగాని పరిస్థితి ఏంది?
ఇక గదే ఉందే, ఏం చేయాలో అర్థం అయితలేదు.
రాంబాయ్, మన పొలం ఏది? పొలం చూపెడతా అన్నావు కదా.
చూపెట్టదేమున్నది, ఇగో ఇదే, ఇదంతా అల్లె పొలమే, చూసినావుగా, పా పోదాం.
పా పోదామంటావు, అడ్డంలో బూట్ రకంలో ఎక్కువ ఉన్నవేంది నువ్వు? నీకు అంత టైం లేకపోతే నువ్వు బయటకు వచ్చింది ఎందుకు? నాలుగు ముచ్చట్లు పెట్టుకునే అందుకు మేము మాట్లాడుకుని వస్తాను నువ్వు.
ఇగో నువ్వు నాకు కొత్త కదా, నాకు సోబత్ ఉంటుంది, నన్ను తీసుకొచ్చిన.
సరే సరే, నువ్వు ఈయనే ఉండు, మన పొలాలు ఏం నుండి ఏడుకునే ఆ గెట్లు చూపెట్టావు పా.
హలో రాజుగా,
చెప్పు.
ఇగో తొందర మీ మామూలు పొలం కాడికి రారా.
ఎందుకు రాంబాయ్ వచ్చిందా?
ఆ వచ్చింది, రాంబాయితో పాటు మీ సడ్డకుడు కూడా వచ్చిండ్రా.
గాడెందుకు వచ్చాను?
ఈరోజట వాళ్ళు తినడానికి వచ్చిరట, ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిందట.
అవునా?
తొందరగా రారా ఇక్కడికి.
సరే అత్త నాకు.
సరే.
అయ్యో ఇక్కడ నుంచి అక్కడి వరకు మాదే, అడున్న మక్క చేను కూడా మాదే.
మా దానుడు బంద్ చేసి ఇక నుండి మనదాను కదా.
మనదే.
అయినా పొలాలు పచ్చగా ఉంటాయి అంటారు కానీ ఇవేంది కర్రే ఉన్నాయి?
ముందు అద్దాలు తీసి చూడు, కనిపిస్తుంది.
సరే పచ్చగానే ఉన్నాయి. మక్క కోత కాసినట్టుంది కదా, ఇంకో 10 రోజుల ఓసురేనా?
ఇంకా నెల 2 నెలలు పడుతుంది, ఆ తర్వాత కోసుడే.
అబ్బా వీడు వచ్చిండు, వీడు ముంగట ఇంకొద్ది ఏతులు పడదాం. అయితే మనకు 10 కోళ్ళ ఫారాలు ఉన్నాయి, మొత్తం కింద 10-15 మంది పని మనుషులు ఉంటారు. వాళ్ళు కోడిపీతులు ఎత్తిపోతారు, నేను కథ ఓనర్ లెక్క సపడేకున్నాడు.
కోడి పీతులా?
అగో నవ్వుతావు, కోడిపీతులే మన కింద 10 మంది ఉంటారు, వాళ్ళే ఎత్తారు. వాళ్ళకి జీతం ఎంత ఇస్తా తెలుసా? 10-15 వేలు ఇస్తా ఒక్కొక్కలకు, మొత్తం మనయే అవన్నీ.
అమ్మో 10-15 వేల? కోడి పీతులు ఎత్తితేనే 10-15 వేలు ఇస్తారా?
గంతే, వాళ్ళకి 10-15 వేలు ఇచ్చుడే. వాళ్ళకి 10-15 వేలు ఇస్తున్నామంటే మనకు 2-3 లక్షలు మిగులుతాయి అన్ని వంగ.
అయినా ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
అగో నీకెప్పపోతే ఇంకెవరికి చెప్తా, మనం కాబోయే భార్య భర్తలేమే కదా.
నువ్వనుకుంటే అయిపోద్దా, నేను అనుకోలే కదా.
ఏమో అంటావు, అండదానినే గులుగుతావు. ఏదైనా ఓపెన్గా ఉండు చెప్పు.
ఏం లేదు.
దీనికి ఇష్టం లేదని చెప్పింది కదా, మరి నవ్వుకుంటే ఎట్లా మాట్లాడుతుంది? ఇట్లయితే కాదు, సింధు పిన్ని దగ్గర పిలిపిస్తేనే ఏంటది ఇది.
అరే రాజుగా పోతానవేందిరా?
పోకుండా ఇంకేం చేయాలి, వాళ్ళని చూసుకుంటే బాగా పడాలనా?
ఏందో ఏమో పో, ఈ లవ్ ఏందో ఈ భాగవతం ఏందో.
సరే చూసినావుగా, పోదాంపా.
సరే పోదాంపా, నాకు కూడా లేట్ అయింది, మా వాళ్ళు కూడా తినోడు కావచ్చు.
ఏమైందిరా రాంబాయిని ఎందుకో పిలిపిమన్నావు?
ఏంది పిన్ని అది ఆమెతోని బాగా క్లోజ్గా మాట్లాడుతుంది అంటే సంబంధం ఓకే అయినట్టేనా? సంబంధం ఓకే అది నాతో మాట్లాడదా?
నేనేం మాట్లాడినా? మా వాళ్ళ పొలం కాడ తీసుకుపోయి చూపించమన్నారు, అందుకే తీసుకుపోయి చూపించిన. మాట్లాడుతుంటే మాట్లాడినా, అలా నా తప్పేం లేదు.
కాదే, వాడు మాట్లాడితే నువ్వెందుకు మాట్లాడినావు? అంటే నీకు ఇష్టం ఉండే కదా మాట్లాడినావు.
అరే అవులే కాని వారా, ఎదుటి మనిషి మాట్లాడినప్పుడు మాట్లాడకపోతే ఎట్లుంటది, అందుకే మాట్లాడింది అన్న అపార్థం చేసుకుంటున్నావు.
సరే పిన్ని, అపార్థం చేసుకుని నాదే తప్పు, కానీ ఇప్పుడు వాడు అంతా క్లోజ్గా మాట్లాడినప్పుడు నీకు లవర్ ఉన్నాడని చెప్పినావా మరి?
చెప్పలేదు.
ఎందుకు చెప్పలేదు? వాడు నీతో అంత క్లోజ్గా మాట్లాడుతున్నప్పుడు నువ్వన్నా చెప్పాలి కదా, నాకు లవర్ ఉన్నాడు వాడినే చేసుకుంటా నేను చేసుకోనని చెప్పాలి కదా. చెప్పలేని దానికి అర్థం ఏంటిది? అడుగు పిన్ని, నువ్వన్నా అడుగు.
సరేరా, దాన్ని అడిగే ముందు నిన్న ముచ్చట అడుగుతా. నిన్న నేను నీకేమని చెప్పినరా? ఆ పొలగాని దగ్గరకు పోయి మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం అని చెప్పు అని చెప్పినా కదా, చెప్పినావా మరి? ఏమన్నాడు?
చెప్పినా మా చెప్పినా అది నా లవర్ రా అంటే నీ లవర్ అయినా మంచిదే అని చెప్పి షర్తు కట్టి ఖచ్చితంగా దాన్ని లగ్గం చేసుకుంటా అని చెప్పింది పిన్ని.
ఈ అక్క ఆడేమోర్రా, చేసుకో పెళ్ళానికి లవర్ ఉందని తెలిస్తే నేను చేసుకోనంటారు కానీ ఈడెందుకు చేసుకుంటా అంటాడు? లేదేమో ఉన్నది కానీ ఆడేం జరిగిందో ఇప్పుడు నిజం చెప్పురా.
ఆడు ఏం జరిగిందంటే, ఏ చెప్తే అర్థం కదా, ఊకుని కొద్ది బాగా మాట్లాడుతున్నావు. ఆ అమ్మాయి నేను లవ్ చేసుకుంటా అని చెప్తున్నాను కదా, సపరేట్గా మీకు అమ్మాయిని మర్చిపో.
ఎవరా బెదిరిస్తున్నావు? నువ్వు బెదిరితే భయపడడానికి ఎవ్వరు లేడు ఇక్కడ, మంచిగా మాట్లాడు.
ఏ ఊకుని కొద్ది బాగా మాట్లాడుతున్నా రాంబాయ్ నాది, సపరేట్గా వీకించాలి.
చైదీరా చైది. అరే నువ్వు రెస్పెక్ట్గా మాట్లాడితే నేను ఇడిచిపెడుతూ కావచ్చు. నిజానికి రాంబాయ్ నువ్వు లవర్స్ అయినా నువ్వు నా గల్ల పట్టినావు కాబట్టి నేను కంపల్సరీ దాన్నే లగ్గం చేసుకుంటా. నువ్వేం చేస్తావో చేసుకోపో.
ఆహా, గిదా ముచ్చట. ఆడ అందుకే షరతు కట్టిండు దీన్ని చేసుకుంటా అని.
అందుకే అక్క గిదే కోపం ఇంటికి, గిదే ఫుల్ కోపం ఉంది. అప్పుడు ఆ రోజు కూడా జాబ్ చూసుకో అంటే దానికి కూడా కోపపడ్డాడు, అసలు మాట్లాడలేడు 4-5 రోజులు.
అరే ఆ కోపం తగ్గించుకోవాలిరా కొద్దిగా.
ఏ మూగానికైనా లవర్ ఉందని చెప్పినప్పుడు వినకుంటే ఎవరికైనా కోపం వస్తుంది పిన్ని. వాడిని గాలిన పట్టినా లేదంటే నా కొడుతును నాని.
అరే రాజుగా, గిదే కోపం పనికిరాదురా, మన అవసరం కాబట్టి అణిగి మణిగి ఉండాలి, కొద్దిగా మెల్లగా చెప్పుకోవాలి. నువ్వు గందుకే బీపి కొద్ది చెప్పినావు, వాడు నీతో షరతు కట్టిండు.
సరే నేను ఏదో కోపంలో నా పకెట్ నా తప్పే కానీ అదని చెప్పాలి కదా వానికి, నాకు లవర్ ఉన్నాడు నేను చేసుకుని వాడిని చేసుకున్నా అని చెప్పాలి కదా, ఎందుకు చెప్పాలి వారే?
ఆనే రాంబాయ్, మరి నువ్వు చెప్పిన అయిపోగానే అసలు నువ్వు చెప్పక నీది కూడా కొద్దిగా తప్పు ఉన్నది. వాడంటే కోపం కొద్ది చెప్పిండు, వాడిన్లే. నువ్వు కొద్దిగా శాంతంగా చెప్తే వాడు వినకపోవునా?
సరే పిన్ని, నేను కూడా చెప్పకపోవడానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు వాళ్ళు తినడానికి వచ్చిర్రు. ఇప్పుడు నేను అతను చెప్పింది అనుకో, అతను వచ్చి ఇంట్లో మొత్తం చెప్తే టామ్ టామ్ అవుతుంది. అప్పుడు మా అయ్యవ్వ పరువు ఏడవాలి పిన్ని, అందుకే చెప్పలే.
పరువేం పరువు, అయినా మనకు కావాల్సిన సంబంధం క్యాన్సల్ అవడే కదా, ఇంట్లో వెళ్తే ఏమవు తెలియని.
పరువేంద్ర పరువు పరువు పోతే ఏం కాదని అంటున్నావు? మా అన్న పరువుతోనే బతుకుతుండు. ఇప్పుడు నీ బిడ్డ పెళ్లి క్యాన్సిల్ అయిందని ఊరంతా టామ్టామ్ అయిందనుకో, మా అన్న పరువు పోదారా?
సరే పిన్ని, కోపంలో నేను ఏదో నోరు జారినా కానీ అదనే చెప్పాలి కదా ఉన్న ముచ్చట, అది చెప్తే నన్ను సంబంధం క్యాన్సిల్ అవ్వు కదా.
మళ్ళా సంబంధం క్యాన్సిల్ అవడంటున్నావేందిరా? సంబంధం క్యాన్సిల్ అయితే పరువు పోయినట్టేనా? సరే మీ ముచ్చట తెలిసి సంబంధం క్యాన్సిల్ అయిందనుకో, అయినా మా అన్న దీన్ని నీకు ఎందుకు ఇచ్చి చేస్తారా? నీకు ఏమన్నా చదువు ఉందా? ఏమన్నా భూమి జాగుందా? ఎందుకు ఇచ్చి చేస్తారు నీకు?
సరే పిన్ని, అటుగా నన్నే అంటారు కదా, మరి ఇప్పుడు ఈ సంబంధం ఎట్లా క్యాన్సిల్ కావాలి? నేను చెప్తున్నా వాడి లేదు, ఇదేమో చెప్పదాట, ఎట్లా మరే?
అరే వాళ్ళు ఇలా తినేందుకు వచ్చిర్రు గంతే, ఇంకా పెళ్లి పెట్టుకోలేదు, ఇంకా మస్తు టైం ఉంది, ఏదో ఒకటి చేసి చెడగొడదాం.
సరే పిన్ని, నీదే నమ్మకం పెట్టుకుని ఉంటున్నా, దబ్బాని ఇట్లా దానికి పెళ్ళి అయిందనుకో నేను ఉండ చెప్తున్నా.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చెలి.
ఏమురో డాంబర్ జోరు పాటలు పాడకుండా వస్తున్నావు, లవ్ల పడ్డవైంది?
ఎంత ట్రై చేసినా పడటోళ్ళే పడతలేరు, ఇంకా నా ముఖానికి వేటోళ్ళు పడతారా?
మీ రాజుగాడేందిరా ఆడ ముచ్చటేందో తెలందే అలిగి పీకిండు.
అసలు ఏం ముచ్చట, ఎందుకు అలిగిపోయిండు?
అయ్యో నీకు ఈ ముచ్చట తెలియదేమో, రాంబాయి పెళ్లి ఫిక్స్ అయింది, వాళ్ళు తినుడు కూడా తినతందుకు వచ్చిర్రు. రాంబాయి అలా ఉన్న కాడుంటాడా? ఇగో రాంబాయి పోయి అల్లుడికి పొలం చూపెట్టి రాపో అన్నాక అదేం చేసి సొప్పకి నన్ను తీసుకొని పోయింది. ముగ్గురం కలిసి పోయినాం. నేనేం చేసినా రాజుగారికి ఫోన్ చేసి తొందర రమ్మన్న కాడ వచ్చిండు, వాళ్ళని చూసిండు, అలిగిండు పీకిండు.
అమ్మతోడు గింత ముచ్చట జరిగిందా? అసలు నాకు ఒక్క ముచ్చట కూడా చెప్పలేడు.
ఇక నువ్వెక్కడ తిరుక్కుంటున్నావో ఆడు నీకు గలవలే, నువ్వు ఆనికి గలవలే, ఇక ఎట్లా చెప్తాడు?
వాళ్ళు ముచ్చట ఇచ్చిపెట్టు కానీ మన ముచ్చట అయింది మరి.
మన ముచ్చటనా? మన ముచ్చటేంది?
నిన్న ఒక పోరన్ని అడిగి ఒక కవిత్వం బట్టి పట్టినా అది నీకు చెప్పన్నా?
ఏం కవిత్వం?
ఇగో పువ్వుని అంటారు ఇంగ్లీష్లో ఫ్లవరు, కార్యాన్ని అంటారు ఇంగ్లీష్లో లివరు, ఆటో నడపటోని అంటారు ఇంగ్లీష్లో డ్రైవరు, రెండు 90లు కలిపితే అవుతుంది కోటరు, నువ్వు అవుతావా నా లవరు?
ఏందిరా?
నీకు అర్థమైన అర్థం కానట్టే ఉంటుంది. ఏం లేదు, కోళ్ళు కొట్టినా లివర్లు ఉన్నాయి కావన్నా అంటా అన్నా.
ఏ నాకేమద్దు, నాకు పనుంది.
గాల్లో తేలినట్టుండే గుండె పేలినట్టుండే.
రాజుగా నువ్వు గిరడమేవురా? అవు ఇది కూడా ఈడు ఉన్నది. ఏందా ముచ్చట?
అంటే అది బావా, దీని పెళ్లి కదా, పెళ్లి కదా, అందుకోసమే రాజుగారిని డబ్బులు కొట్టేందుకు మాట్లాడదామని రమ్మన్నా.
అయినా నువ్వెందుకు మాట్లాడే? వాళ్ళ అయ్యలేడా మాట్లాడుకోడా? అన్ని గిట్ట మనకి చెప్పే చేస్తాండే ఏంది?
అబ్బా నువ్వైతే అన్నిటికీ ఫీల్ అవుతావు కదా, ఇంకా మా అన్ననే వచ్చి బావని మాట్లాడమని మంచి ప్రియారిటీ ఇస్తాడు నీకు, నువ్వే అంత పోగొట్టుకుంటున్నావు.
అవునా, సరే సరే. అయినా మనకి డప్పులు ఎందుకే చీప్గా? డీజే పెట్టుకుందాం.
మిగతా ఇట్లకేమో డీజే మాట్లాడుకుంటారు కానీ గీ కూరలు పట్టే కాడికి డప్పులే కావాలి కదా, అందుకే మాట్లాడదామని.
పిసాను అనే గాయతను అనే ఈ కూరల కాడికి డప్పులు ఎందుకు పెడతారే? పెడితే గిట్ట బ్యాండ్ పెడతారు కానీ.
అయ్యో బ్యాండ్ పెడతారు కదా, నేను అనేది కూరలకు కాదు, కూరలకు కాదు, పోషమ్మ కోసాన్ని మాట్లాడదామని అంటన్నా.
ఓ పోషమ్మకు డప్పులా? కరెక్టే కరెక్టే. అరే రాజుగా, పోషమ్మకు డప్పులు కొడితే ఎనికింటి పోషగాడు మంచాల పడ్డాడుగా, ఆ లేచి ఎగిరాలి, అట్లా కొట్టాలి డప్పు. 10 డప్పులైనా మంచిది, ఏమంటావే?
గంతే గంతే.
గంతేనే. దాని భరతం మనం డీజే పెట్టుకొని ఫుల్ డ్యాన్స్ చేద్దాం. నువ్వే పాట చేస్తావు?
మనమా బావో బంగారం నీ నవ్వే సింగారం ఆ పాట మీద చేద్దాం.
ఇద్దరం కలిసి చేద్దాం ఆ పాట మీద. అవు రాజుగా, రాంబాయి పెళ్ళికి భరతుల నువ్వే పాట గీస్తావురా?
నేనా బాబాయ్? బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా బాధే కాదమ్మా.
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా ఈ బాధే చాలా.
గదేం పాటరా? ఇంకా డీజే పెట్టుకొని గీ పాటలు గీస్తారా? వేరే పాట గీయాలి.
అట్లనా? అట్లయితే నువ్వు పూలు చల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు చల్లుకొని పోతున్ననే కాలే కాటికి.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.
నీ అమ్మ, నువ్వు అన్ని నాసిక్ పాటలు చెప్తానవరా, నువ్వు సపరేట్ ఉండు. ఏ రామాయి, నువ్వే పాట గీస్తావే?
సిటికేత్తే పోయేటి పానానికి ప్రేమ సిక్కులు పెట్టిన వేందే, బండ తీరు గుండెటి నా గుండెకు ఇన్ని బాధలు పెడుతున్న వేందే, ఆ దేవుని మీద మన్ను పోయని ప్రేమకు బాకీ లేదే.
నువ్వేమో బాగా మమ్మల్ని అడుగుతున్నావు గాని నువ్వేం పాటకి ఎత్తవే?
నేనా ఆల్రెడీ ఫిక్స్ అయింది. మంచి డీజే పాట పెట్టుకొని మన ఇద్దరం కలిసి మేన మామ కూతురా మరదలు పిల్ల మటాలాడవమ్మో జర్రా మటాలాడవమ్మా.
ఓ మాసాల్తి, నిన్న నుంచి తానం చేయలే, పోయితే తానం చేయపో. అరే రాజుగా, ఈ ముచ్చట గురించి మళ్ళీ రేపు మాట్లాడతావు, నువ్వు పోరా.
సరే పిన్ని, మొత్తం నీవిన్నాయి ఇక.
అరే రాజు, నీకు అంతానం డౌట్ ఉందారా నా పైన? మా సిందక్కకేమో చెప్తున్నావు ఇగిలించుకుంటా మాట్లాడినా అని.
అవును, ఉన్నదే చెప్పినా కానీ మరి వాడితో నువ్వు నవ్వుకుంటా మాట్లాడినావు కదా, అందుకే సింధు పిన్నికి ఉన్నది చెప్పినా.
అయ్యో రాజు, నేను మాట్లాడింది నవ్వింది ఎందుకో తెలుసా? ఆడ అన్నాడు కోడి పీతులు అని చెప్పి, దానికి నవ్వినారా బాబు.
ఓ అందుకు నవ్వినావా? నువ్వు ఆంతో క్లోజ్గా ఇలిచ్చి నవ్వేసరికి నేను ఇంకేమో అనుకున్నా.
నువ్వు అనుకున్నంత ఏం లేతి, నా మనసులో నీకు తప్ప ఎవరికి చోట్లేదు అంతే.
ఇప్పుడు ఎట్లా ఏం చేసుడే? మీ అయినా సంబంధం ఓకే చేసే వాళ్ళు వచ్చి తినిపాయే. ఈ సంబంధం ఎట్లా చేయడగొట్టుడు, మనం ఎట్లా లగ్గం చేసుకున్నాడు? తలపాన తోకచ్చేటట్టుంది.
అయ్యో గంతానం ఎందుకు భయపడుతున్నారా? సిందక్క మాటిచ్చింది, నాకు సిందక్క మీద నమ్మకం ఉంది.
సింధు పిన్ని మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు సంబంధం ఓకే అయింది కదా, పెళ్లి డేట్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా ఏం చేసుడే?
అరే రాజు, ఎందుకు భయపడుతున్నారా నువ్వు? అందరం కలిసి ఏదో ఒకటి చేసి పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేద్దాం. ఒకవేళ కాలే అనుకో, ఇగో ఉన్న ముచ్చట చెప్తున్నా, నువ్వు లేకుండా నేను ఉండలేను.
గంతేనే, నువ్వు లేకుండా నేను కూడా ఉండలేను.
అబ్బా రాజు, నువ్వు ఆ ముచ్చట వదిలిపెట్టురా. అట్ల ఇట్లా వేసి ఎట్లన్నా సరే పెళ్లి సంబంధం క్యాన్సిల్ అవుతుంది. చెప్పు మరి ఇంకా ఏంది ముచ్చట్లు?
చెప్పాలనే ఇంకా గదే మనం ప్రపోజ్ చేసుకున్న వీడియో ఘోరంగా వైరల్ అయింది. కానీ కర్రెగా ఉంటుంది కవరు, కర్రెగా ఉంటుంది కవరు, నువ్వే నా లవర్ అని ఆ వీడియో ఘోరంగా వైరల్ అయింది.
అవునా రాజు, ఇంకో డైలాగ్ ఏదైనా చెప్పు, వైరల్ చేద్దాం.
మందులోకి స్టఫ్ ఎంత ముఖ్యమో నువ్వు నాకంత ముఖ్యం.
చీ నీ తావోత్ మొక్కల చెప్పు, ఇంకేదైనా చెప్పు.
నువ్వు నాకన్నా ఉంటావు వైటు, గాల్లో ఎగురుతుంది కైటు, చీకట్లో వెలుగుతుంది లైటు, నేను ఇయ్యలేసుకున్న పాయింట్ టైటు, నువ్వు తాగుతావా వైటు, నువ్వు తాగుతావా వైటు.
ఇవేం కవిత్వాలు రా అయ్యా, లవ్ ప్రపోజల్ లెక్క లేవు.
ఓరి అవ్వ, మనం చదువుకున్న చదువుకు ఇదే ఎక్కువనే ఏదో నోటికొచ్చింది చెప్పిన. చిన్నప్పుడు అయితే మా దోస్తులతో ఫుల్ మాట్లాడుతున్నావు.
షీని అవ్వని, మనిద్దరం ఈడ కూర్చొని వాళ్ళకి కావాలండుడేమో గాని చచ్చిపోయేటోళ్ళందరూ మనిద్దరమే లవర్స్ అనుకుంటారు కావచ్చు.
మంచిగా అనుకుంటాను కోని.
అనుకోని అని మా అంటాను గాని వాళ్ళు ఇట పోయి మా అయ్యవకి చెప్పిరనుకో వాళ్ళు నా ఈపు సాపి ఎత్తారు.
అట్లయితే నీ ఈపుకు నా ఈపు అడ్డెత్తా.
అడ్డేసినావు అనుకో నీ ఇబ్బలుగుతుంది. నేను కూడా చెప్తా తన్నూరి ఇడి పెద్ద లంగా అని.
ఇగో సరే కానీ నువ్వు నన్ను లవ్ చేయవని నాకు కూడా అర్థమైంది, కానీ ఇద్దరం కొంతసేపు లవర్స్ లెక్క యాక్టింగ్ చేద్దామా?
లవర్స్ లెక్కనా? ఏ నేను యాక్టింగ్ అయ్యా.
ఇగో లవ్ అయితే ఎట్లయినా చేయవు, నీ యాక్టింగ్ కదా చెయ్యి, ఏమవుతుంది?
ఏం చేసుడు చెప్పు.
ఇగో ఏం లేదు, నా స్టైలా నేను నీకు ప్రపోజ్ చేస్తా, నువ్వు నీ స్టైలా నాకు ప్రపోజ్ చేయి.
సరే తీ, ఎట్లనో చెయ్యి మరి.
ఇగో మన ఇద్దరం కవిత్వం రూపంలో ప్రపోజ్ చేసుకుందాం. ఫస్ట్ నేను చేస్తా, తర్వాత నువ్వు చేయి.
సరే.
నిమ్మకాయని విండితే అత్తది రసం, మేకని కోస్తే వెళ్తుంది మాంసం, పాము ఇత్తది కూసం, నా మూతి మీద ఉన్నది మీసం, నువ్వు ఓకే అంటే నా ఈపోయింది, నా ప్రాణమన్న అడ్డేస్తా నీ కోసం.
అబ్బా నీకు చదివే రాదేమోరా, ఈ కవిత్వాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏ అక్కడిక్కడ ఫోన్లో లింటా. ఇగో నేను చెప్పినట్టే నువ్వు ఒకటి చెప్పిగా.
ఇగో చెప్తాన్నా ఇను. ఎలికే ఎత్తది తూటు, పాము వేస్తుంది కాటు, ఎలక్షన్లు అత్తే ఎత్తాం ఓటు, ఓటుకు తీసుకుంటాం నోటు. నువ్వు లవ్ చేసే ముచ్చట మా అయ్యకు తెలిసిందనుకో నీ బొత్తల కత్తి పోటు. ఇక ఉన్న ముచ్చట చెప్తానా, నా మనసులో నీకు లేదు చోటు.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే?
అగో ఇదేంది లవర్స్ లెక్క ఏమంటే శత్రు లెక్క చేస్తానేంది?
ఇగో నేను గిట్లనే చెప్తా, సపరేకుండు.
అగో నువ్వు గిడేం చెప్తున్నావే? రే నువ్వేంద్ర గిడా?
అంటే బాపు అది.
ఎన్ని రోజులతో నడుతుందా ఈ కథ? అందుకే మొన్న అక్కడ అశ్విని ఆ డాంబర్ గాడు అక్కడ నేను వస్తున్నంటే ఆడు ఓ ఓ ఓ ఇట్లా అని చెప్పేసి అనుకున్నది.
అంటే మామ అది.
ఎవర్రా మామ నీకు బాడకావు? నా తోడబుట్టిన అక్క కొడుకు వాళ్ళు లేకపోతే నా చెల్లె కొడుకురా?